Hi viewers, welcome to movie memes. మనకి మెగాస్టార్ గారి కొత్త సినిమా viswambhara కాదు, ఇంకో సినిమా అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మనకు పోస్టర్ కూడా రిలీజ్ అయితే చేశారు. సో మనకు ఆ పోస్టర్ కానీ చూసినట్లయితే మన బాస్ చెయ్యి అయితే ఉంది, చెయ్యి మొత్తం అయితే రక్తం అనేది కారుతుందన్నమాట. సో ఈసారి మనకు వచ్చేసి కత్తి పట్టుకొని విధ్వంసం, ఒక బ్లడ్ బాత్ని అయితే క్రియేట్ అయితే చేయబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. సో మనకి దీనికి హీరో నాని వచ్చేసి ప్రొడ్యూసర్ అనమాట. ఆయన ప్రొడ్యూస్ చేస్తున్నారు, ప్లస్ ఆ సినిమాను మన ముందుకైతే తీసుకొని అయితే వస్తున్నారు. సో హీరో నాని గురించి మనకి బాగా తెలుసు, ఆయన స్క్రిప్ట్స్ ఓ రేంజ్లో సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే స్క్రిప్ట్ ఇప్పుడు చిరంజీవి గారికి సెలెక్ట్ చేస్తున్నాడు అనమాట. అంటే ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోండి. సో చిరంజీవి గారు అంటే ఆయనకు చాలా అభిమానం, చిన్నప్పటి నుంచి ఫ్యాన్ బాయ్ కాబట్టి చిరంజీవి గారిని అక్కడ కూడా తగ్గించడు. సో ఆయనకి మంచి స్టోరీయే పడుతుంది ఈ సినిమాతో. ఆ పోస్టర్ చూస్తేనే మొత్తం రెడ్గా అయితే ఉందన్నమాట. సో ఖచ్చితంగా ఈసారి అయితే ఫుల్ బ్లడ్ అయితే చూడబోతున్నాం మన చిరంజీవి గారి సినిమాలో. సో శ్రీకాంత్ వడెల ఈ సినిమాకి డైరెక్షన్ అయితే చేయబోతున్నాడు. శ్రీకాంత్ వడెల వచ్చేసి మన చిరంజీవి గారికి పెద్ద ఫ్యాన్. సో ఫ్యాన్ బాయ్స్ అందరూ కలిసి ఈ సినిమాని మన ముందుకైతే తీసుకురాబోతున్నారు. సో నార్మల్ డైరెక్టర్తో చిరంజీవి గారు వర్క్ చేస్తేనే ఆ ప్రభంజనం, ఆ ఇంట్రెస్ట్, ఆ ఇది మొత్తం వచ్చేసి వేరే రేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఫ్యాన్ బాయ్స్తో సినిమా తీస్తున్నారు, ఫ్యాన్ బాయ్స్ ఈ సినిమాని తీసుకుని రాబోతున్నారు. ఇంకా చిరంజీవి గారిని ఎలా చూపిస్తారో, ఆ సినిమాలో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. పోస్టర్ అయితే నాకైతే ఎక్సలెంట్గా అయితే నచ్చింది. ఇంకా ఫర్దర్గా ఈ మూవీ గురించి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఏం అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో అయితే చేస్తాను. మరి మీకు పోస్టర్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.